హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు టెర్రస్ గార్డెన్లో కొన్ని నార్లు అయితే పోసాను, అవైతే రీపాటింగ్ అయితే చేస్తున్నాను. ఇవి ముందు వీడియోలో అయితే నేనైతే విత్తనాలు అయితే వేశాను. ఆ విత్తనాలు మంచిగా అయితే జర్మినేషన్ అయితే అయ్యాయండి. చూడండి, ప్రతి ఒక్క విత్తనాలు అయితే జర్మినేషన్ అయితే అయ్యాయి. అవ్వడం వల్ల చూడండి ఇలా అయితే గుబురుగా అయితే వచ్చేసాయి. నేను అన్ని విత్తనాలు జర్మినేషన్ అవ్వవు అనేసి అలా అయితే వేసాను. ఆల్మోస్ట్ అయితే అయిపోయాయి. ఇది చూడండి, రౌండ్ కలర్ వైట్ వంకాయ, ఎగ్ వంకాయ అంటారు. అప్పుడే అది మడత కూడా వచ్చేస్తుందండి. ఆకు కొంచెం మిల్లీ బగ్ లాగా ఉంటే అది తీసేసాను అనమాట. చూడండి, ఇవైతే క్యాబేజీ, క్యాలీఫ్లవర్, బీట్రూట్, ముల్లంగి. ఇవైతే నేను రీపోటింగ్ అయితే చేస్తున్నాను. ఇవి ఇంకా కింద గార్డెన్లో అయితే పెడతానమాట. కొన్ని ఇందులోనే చిన్నగా సైడ్కి అయితే పెడతాను. అన్నీ అయితే చాలా హెల్తీగా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి చూడండి క్యాబేజ్ అనమాట. ఇందులో నుంచి అయితే తీస్తున్నాను. ఇందులో చూడండి, ఆల్మోస్ట్ అన్నీ వేస్తే ఒక 2-3 విత్తనాలు మాత్రమే జర్మినేషన్ అయ్యాయి. చాలా మొలకలు అయితే రాలేదు. వీటిని అయితే ఇట్లా మెల్లిగా అయితే తీయాలి. ఈ వేర్లు డిస్టర్బ్ కాకుండా అయితే తీయాలి. ఇంకా ఇందులోనే 3 వచ్చాయి కాబట్టి 2 మాత్రం తీసేసాను. ఇందులో అదే పాట్లో ఈ ఒక్క ప్లాంట్ని అయితే పెట్టుకుంటున్నాను. ఇలానే మిడిల్లో పెట్టేస్తున్నాను. ఒకే కుండీలో ఒకే క్యాబేజీ మాత్రమే వస్తుంది. ఎందుకంటే పాట్ పెద్దగా ఉంటే పెద్ద టబ్బులు ఉంటాయి కదా, 100 రూపీస్ టబ్, అందులో అయితే 2 అయితే అలా పెట్టుకోవచ్చు. ఇవి చిన్నవి కాబట్టి ఒకటే ఇలా పెట్టుకోవాలి. క్యాలీఫ్లవర్లు కూడా చాలా వరకు అయితే వచ్చేసాయి, అన్నీ జర్మినేషన్ అయిపోయాయి. ఇంకా వీటిని కూడా తీసేస్తున్నాను. మెల్లిగా అయితే మనము వేర్లు డిస్టర్బ్ కాకుండా ఇలా ఒక్కొక్కటి లోపల నుంచి ఇలా ఏదైనా టూల్ తీసుకొని వాటితో అయితే తీయొచ్చు. ఇది ఇప్పుడు మట్టి లూజ్గా ఉంది కాబట్టి నేను ఇలా చేతితోనే తీసేస్తున్నాను. వాటికి మట్టితోనే ఇలా తీయాలండి. ఇలా గట్టిగా పైకి లాగితే వేర్లు అనేది డిస్టర్బ్ అవుతాయి, వేర్లు విరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఇలా ఒక్కటి మాత్రం ఇందులో అయితే పెడుతున్నాను. వీటికి కూడా అండి ఇలా ఒక్కొక్క పాటే తీసుకోవాలి. పెద్ద టబ్బులో అయితేనే 2-3 అయితే పెట్టుకోవచ్చు. ఇది చిన్న టబ్బు కాబట్టి మనం ఇలా ఒక్కటి పెట్టుకోవచ్చు. అంతకుముందు ఇయర్, లాస్ట్ ఇయర్ కూడా నేను 5 లీటర్స్ ఆయిల్ can ఉంటుంది కదా, అందులో అయితే పెట్టాను క్యాబేజీ, క్యాలీఫ్లవర్. అందులో ఒక్కొక్కటి పెట్టాను. చాలా ఈజీగా అయితే వచ్చాయన్నమాట.
ఇది వచ్చేసి బీట్రూట్. బీట్రూట్ కూడా చాలా వరకు అయితే వచ్చాయండి ఇందులో. ఇంకా వాటికి కాయలు అవ్వడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందని వీటిని కూడా అయితే తీస్తున్నాను. అసలుకి ఒక్కొక్కటే పెట్టుకోవాలి విత్తనాలు. నేను ఇలా వేసేసరికి చాలా అయితే వచ్చేసాయి. అంటే అన్ని విత్తనాలు జర్మినేషన్ అవ్వవు అని అనుకున్నాను కాబట్టి ఇలా అన్ని విత్తనాలు జర్మినేషన్ అయ్యాయి. బీట్రూట్ కాయలు కింద ఇట్లా మట్టిలో వస్తాయి కాబట్టి పక్క పక్కన ఉంటే ఆ కాయలు అనేది సరిగ్గా రావు. ఇప్పుడు మనకు బీట్రూట్ అయితే ఇందులో బాగానే వస్తాయండి. ఈ పాట్లో మనం 3 బీట్రూట్స్ అయితే పెంచుకోవచ్చు, 3 4 అలా పెట్టుకోవచ్చు అనమాట. చిన్నగానే ఉన్నా కానీ ఇవి పెద్దగా అవసరం లేదండి, చిన్నగా వస్తాయి కదా కాయలు, బీట్రూట్ చిన్నగా వస్తాయి కాబట్టి ఇందులో అయితే మనము 4 అయితే పెట్టుకోవచ్చు. ఇలా మట్టిని అయితే ఇలా లూజ్ చేసేసుకొని అక్కడక్కడ హోల్స్ అయితే చేసుకొని ఆ వేర్లు లోపలికి పోయేంత వరకు ఇలా మట్టిని అయితే కప్పేసుకోవాలి. ఇందాక మనం ఎలా తీసామో సేమ్ ఎంత లోపలికైతే ఉందో అంతే లోపలికి ఇప్పుడు అలానే లోపలికైతే పెట్టాలి. ఇలా ఆకులు ఉన్న ఆ స్టెమ్ మాత్రం పైకి ఉండాలి, వేర్లు మొత్తం ఇలా పైకి పోయేటట్టు లోపలికైతే పెట్టేసి ఇలా గట్టిగా అయితే ప్రెస్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఉల్లినారు. ఇది కూడా రీపాటింగ్ చేసుకోవాలి. ఇలా ఉంటే ఆనియన్స్ పెద్దగా అవ్వవు, పక్క పక్కన ఉంటాయి కాబట్టి ప్లేస్ సరిపోదు. ప్లస్ పక్కన ఉన్న ఈ వాటికి కూడా ప్లేస్ అనేది సరిపోదు. ఇందులో ఉండే నేను క్యాబేజీ, క్యాలీఫ్లవర్ లాస్ట్ ఇయర్ అయితే పెంచాను అనమాట. ఇది వచ్చేసి వైట్ కలర్ వంకాయ, చిన్నగా రౌండ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ నేను పండించాను, హార్వెస్ట్ కూడా చేశాను అనమాట. ఇది చాలా బాగుంది. ఒకటి నేను విత్తనానికి పెట్టి అదే విత్తనం నేను ఇలా నారైతే పోసాను, బాగానే వచ్చాయండి. ఇందులో అయితే ఇది ఈ గ్రో బ్యాగ్లో నేను 3 అలా పెట్టుకుంటున్నాను, బాగానే వస్తాయి. ఎందుకంటే పెద్ద సైజు గ్రో బ్యాగ్ కాబట్టి 24 x 24 x 40 size అనమాట, బాగానే వస్తాయి కాబట్టి ఇందులో అయితే పెట్టుకోవచ్చు. ఇలా రెండు రెండు మొక్కలు అయితే పెడుతున్నాను. కానీ ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వైట్ కలర్ వంకాయ, ఎగ్ వంకాయ కూడా అంటారు. ఇందులో లాంగ్ సైజ్ కూడా ఉంటుంది, రౌండ్ కూడా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి రాడిష్. ఇది జస్ట్ నారేం పోయాల్సిన అవసరం లేదండి, ఒక్కొక్క విత్తనం వేసినా సరిపోతుంది. నేను కొన్ని వేశాను, ఇలా ఆకులతో పాటు ఇలా మొత్తం స్ప్రెడ్ అయిపోయాయి. వీటిని కూడా కొన్ని ఎక్కువగా ఉన్నాయైతే తీసేస్తున్నాను, మిగతా 2-3 అయితే తీసేసి వేరే పాట్లో అయితే పెడతాను. చూడండి ఎలా అల్లుకుపోయాయో ఆకులన్నీ, ఇలా గందరగోళంగా ఉన్నాయన్నమాట ఆకులన్నీ. ఇవి ఆల్మోస్ట్ కొంచెం పెద్దగా అయిపోయాయి.
ఇంకా ఇలా మెల్లిగా అయితే ఇలా విరగకుండా మెల్లిగా అయితే తీసుకుంటే బెటర్ అండి. ఇవి తొందరగానే వస్తాయండి. ఇవి 2 మంత్స్ అలా 1 మంత్ 2 మంత్స్లో అయితే ముల్లంగి తొందరగానే వస్తాయి. క్యాలీఫ్లవర్, క్యాబేజీ ఇవైతే 3 or 4 months దాకా టైం అయితే చాలా పడుతుంది. ఇవి రాడిష్, బీట్రూటు ఇవి 2 మంత్స్ అలా కాపు అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత పెద్దగా అయిపోయాయి, అప్పటికే కాయ కూడా వచ్చే స్టేజ్లోనే ఉంది. ఇంకా వీటిని మొత్తం తీసేసి నేను మళ్ళీ మట్టిని అయితే కొంచెం నీట్గా చేసుకొని అక్కడక్కడ 4 మొక్కలు అయితే పెడతాను ఇందులో. చూడండి వేర్లు మొత్తం కిందికి వెళ్ళిపోయాయి. మట్టి చాలా లూజ్గా ఉంది కదా, అందుకే ఈజీగా అయితే తీయడానికి వస్తుంది. ఇంకా వర్షాకాలం కదా, ఇప్పుడు చాలా బాగా వస్తాయండి. మీరు ఏమైనా సీడ్స్ పెట్టుకోవాలనుకుంటే ఈ వర్షాకాలంలోనే పెట్టుకోండి అండి. చాలా తొందరగా జర్మినేషన్ అయితే అవుతాయి, మంచిగా అయితే వస్తాయి అన్నమాట. చూడండి ఇక్కడ 2 పెట్టాను ఆల్రెడీ, 2 ఉన్నాయి అందులో. ఇక్కడ ఇంకా 2 అయితే పెడుతున్నాను. వేర్లు ఎంతవరకు ఉన్నాయో అంత లోపలికైతే పెట్టేసేయాలి. వేర్లు పైకి రాకుండా ఇలా మట్టి అయితే కప్పేసి గట్టిగా అయితే ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు నారు పోసుకుంటే మంచిగా అయితే ఒక 5 డేస్లో అయితే జర్మినేషన్ అయితే అవుతాయండి విత్తనాలు. నారు పోసుకుంటే నారు వచ్చేసాక ఇలా మనమైతే రీపోటింగ్ అయితే చేసుకోవచ్చు. మనము పెద్ద size containers, 12 inch size containers తీసుకోవచ్చు. నేనైతే ఆల్మోస్ట్ అన్నీ అయితే నా దగ్గర గ్రో బ్యాగ్సే ఉన్నాయి, గ్రో బ్యాగ్స్లోనే పెట్టుకున్నాను. గ్రో బ్యాగ్స్ నేను ఆన్లైన్లో అయితే తీసుకున్నాను. నేను ఎప్పుడు అయితే ఇలా నారైతే పోసుకుంటాను. వంకాయ కానీ టమాటా, మిర్చి ఇలా అయితే వేస్తాను. ఇవి పెద్ద కంటైనర్లో వేయలేదు, చిన్న కంటైనర్ ఖాళీగా ఉన్నాయని ఇలా వేసినందుకు ఇలా అయితే వచ్చాయండి. ఇంకా రీపోటింగ్ అయితే చేస్తాను. ఇప్పుడు చూస్తాను ఎలా వస్తాయో, రీపోటింగ్ చేశాక బతుకుతాయో లేవో చూడాలి. ఇంకా ఇలా అయితే మట్టి అయితే కప్పేసి వాటర్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇలా అయితే మళ్ళీ మనము ఎక్కడి నుంచి తీసామో అక్కడైతే పెట్టేస్తున్నాను. బీట్రూట్, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇవి నేను అంతకుముందు వీడియో కూడా తీసానండి. ఇవి కూడా నేను వేశాను, కానీ ఫస్ట్ టైం నేను ఇలా చిన్న గ్రో బ్యాగ్స్లో ఇలా వేయడము. ఎప్పుడు నేను పెద్ద కంటైనర్లో డైరెక్ట్ నారైతే పోస్తాను. ఇలా పోసినందుకు ఏమో నాకైతే ఇది సక్సెస్ కాలేదు.
ఇందులో వంకాయ నార, క్యాప్సికమ్, వంకాయలు 4-3 రకాలు వేశాను. అస్సలు జర్మినేషన్ అయితే అవ్వలేదండి. చూడండి, ఇలా లైట్గా అయితే వచ్చాయి. ఇవి కూడా ఎల్లో కలర్ అయిపోయాయి వాటర్ ఎక్కువ ఉండడం వల్ల. అసలు నేను వాటర్ అయితే ఏం వేయలేదు. వర్షం వచ్చేటప్పుడు పడని చోట అయితే పెడుతున్నాను, కానీ ఇలా అయిపోయాయి. ఇంకా నేనైతే ఇప్పుడు మళ్ళీ వీటిని ఇలా వేరే కుండీలో అయితే పెడుతున్నాను. చూడాలి ఎలా వస్తాయో రావో అని డౌట్గానే ఉంది. ట్రై చేద్దాము అనేసి ఒకసారి అయితే ట్రై చేస్తున్నాను. ఏదైనా మంచిదే కదండి, ట్రై చేయడం మన చేతిలో ఉంది, ట్రై చేద్దాము. ఇలా అయితే నేను ట్రై చేస్తున్నాను. ఇలా ఒక్క దాంట్లో 4 ఈ మొక్కలు అయితే పెడుతున్నాను, ఈ చిన్న మొక్కలు అయితే పెడుతున్నాను. చూద్దాము. చిన్న చిన్న ఇందులో వంకాయలు ఉన్నాయి, క్యాప్సికమ్ ఉంది, వెరైటీస్ అన్నీ వేశాను, ఇంకా రాలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ టైం నేను ఇలా చిన్న గ్రో బ్యాగ్స్లో అయితే వెయ్యను నారు. కింద ఇవి గార్డెన్లో అయితే పెట్టాను. ఇందాక క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇవన్నీ తీసాం కదండి నారు, ఇవన్నీ ఇక్కడ పెట్టానన్నమాట. ఇది వచ్చేసి నర్సరీ మేల్లో తీసుకున్నా అండి క్యాలీఫ్లవర్. తీసుకొని కూడా 6 మంత్స్ అవుతుంది, కానీ ఇంతవరకు అయితే అది ఫ్లవరింగే రాలేదు. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా ఇక్కడ నేను కొన్ని విత్తనాలు అయితే పెట్టానండి. గోరు చిక్కుడు విత్తనాలు పెట్టాను. ఇలా కాలువలాగా చేసి గట్టులాగా చేసి పెట్టాను. వాటి మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఇక్కడైతే ఇవైతే పెడతాను. క్యాలీఫ్లవర్ ఉంది, క్యాబేజ్ ఉంది, బీట్రూట్ ఉందన్నమాట. ఇవన్నీ ఇక్కడైతే పెట్టేస్తాను. ఇంకా మనం వాటరింగ్ ఇచ్చేటప్పుడు ఇక్కడ మంచిగా అయితే వచ్చేస్తాయి కదా. చూడండి దొండ చెట్టుకి ఎంత బాగా వచ్చిందో. పైన దొండ చెట్టు ఎన్ని రోజుల నుంచో పెట్టాను, కానీ చాలా వరకు స్ప్రెడ్ అవ్వలేదు. కింద నేలపైన పెడితే చాలా వరకు అయితే పెద్దగా స్ప్రెడ్ అయిందండి దొండపాదు. ఇంకా ఇక్కడైతే అన్నీ ఇలా హోల్స్ లాగా చేసి ఈ వేర్లు ఎంతవరకు ఉన్నాయో అంతవరకు అయితే లోపలికైతే పెట్టుకుంటున్నాను. కానీ చాలా ఈజీగానే వస్తాయండి, కానీ టైం పడుతుంది. ఏదైనా వెయ్యగానే అయితే రాదు కదండి, టైం అయితే పడుతుంది. మ్యాక్సిమం 3 మంత్స్ అయితే పడుతుందండి. ఇది నేను నర్సరీలో అక్కడ తీసుకున్నాను, నర్సరీ మేల్లో తీసుకున్నాను కాబట్టి అదేంటో చాలా వరకు అయితే లేటుగా ఇంకా కాయ రాలేదు. ఇందాక చూపించింది. నేను పెట్టినప్పుడు టెర్రస్ గార్డెన్లో మన ఓన్గా విత్తనాలు పెట్టినప్పుడు అయితే 3 మంత్స్లో అయితే కాపు వచ్చేసింది, హార్వెస్ట్ కూడా చేశాను. ఒకవేళ మీరు ఆ వీడియో చూడాలనుకుంటే నా ఛానల్లో అయితే సెర్చ్ చేయండి, కనిపిస్తుంది మీకు. ఇలా అయితే క్యాబేజీ, క్యాలీఫ్లవర్, బీట్రూట్ అయితే పెట్టేశాను. కంపల్సరీ అయితే వాటర్ అయితే ఇవ్వాలి. ఇలా మొక్కలు పెట్టుకున్నాక ఆల్రెడీ వర్షం పడింది, నేల పచ్చిగా ఉంది అని మాత్రం అలా వదిలేయకండి. ఇక్కడ ఆల్రెడీ మా నేల కూడా పచ్చిగానే ఉంది, వర్షం పడింది అనమాట నైట్. కానీ కొన్ని వాటరింగ్ అయితే కంపల్సరీ ఇవ్వాలి, మొక్క అయితే ఎండిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఇక్కడ ఇంకా అవి పెట్టేశాక కొన్ని బెండకాయలు అయితే ఉన్నాయి, ఇవి కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. కానీ చాలా వరకు అయితే వచ్చాయండి కింద బెండకాయలు. ముదిరిపోక ముందుకే మళ్ళీ తెంపేస్తే బెటరు, లేకపోతే ఇలానే ముదిరిపోతూనే ఉన్నాయి చెట్టు పైనే. నేను ఒక్కొక్కసారి రావట్లేదు, రాకపోయేసరికి ఇవి ఇలా ముదిరిపోతున్నాయి. మనం చూసినప్పుడే ఇలా ఈజీగా తెంపేస్తే బెటర్. చాలా పెద్దగా కూడా అయ్యాయండి మొక్కలైతే. అంతకుముందు కూడా తెంపామన్నమాట బెండకాయలు. పైన ఇందాక కూడా తెంపాను, అవి చూపించలేదు, అవి తెంపాను. ఇప్పుడు ఇక్కడ కూడా వచ్చాయన్నమాట. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు లైక్ చేయడం ద్వారా వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది. చూడండి, ఇలా అయితే బెండకాయలతో తెంపేస్తున్నాను. ఇవే వచ్చేసాయండి బెండకాయలు. ఇంకా నేను ప్లేట్ తెలియదు, ఇదే ప్లేట్లో అయితే వేసేసాను. ఇంకా కడిగేసి ఈ ప్లేట్లోనే వేసాను. చూడండి, ఇవి అంతకుముందు తెంపినవి. ఇవి రెండు కలిస్తే ఒక పావు కిలో కంటే ఎక్కువనే ఉన్నాయన్నమాట. కానీ చాలా లేతగానే ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి కదా, లేతగా ఉన్నాయి. ఇంకా వర్షాలు పడుతున్నాయండి, మీరు కూడా అయితే నారు పోసుకోవడం స్టార్ట్ చేయండి. మొక్కలు అయితే పెట్టుకోండి, చిన్నగా అయితే గార్డెనింగ్ స్టార్ట్ చేయండి. మనం ఆర్గానిక్గా అయితే పండించుకోండి, ఆర్గానిక్ ఫుడ్ తినడం అలవాటు చేసుకోండి. చిన్న చిన్న కంటైనర్లోనే ఆకుకూరల ద్వారా స్టార్ట్ చేయండి, చాలా హ్యాపీగా ఉంటుంది. Bye friends.